అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ రాశుల్లో పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మాత్రం ఆ భర్త చాలా అదృష్టవంతుడు మరియు అత్తవారింట్లో ఏ రాశుల అమ్మాయిలు అత్త ఉత్తమ కోడలుగా పేరు తెచ్చుకుంటారు అనే విషయం గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ రాశుల ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. మరి ఆ రాశుల ఆధారంగా ఒక మనిషి యొక్క తీరు, ప్రవర్తన ఎలా ఉంటాయి అనేది చెప్పడంతో పాటుగా భవిష్యత్తు గురించి కూడా చాలా విషయాలు అనేవి మనం ముందుగానే చెప్పవచ్చు. అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసినట్లయితే ఒక్కో రాశి విధంగా ఉంటుంది, ఒక్కో రాశి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొన్ని రాశుల వారికి కొన్ని బలాలు మరియు కొన్ని రాశుల వారికి కొన్ని బలహీనతలు అనేవి ఉంటాయి. అయితే అవే కొన్ని రాశుల వారికి బలహీనతలు కావచ్చు. ఈ రాశుల్లో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే వీరు మాత్రం ఆ భర్త చాలా అదృష్టవంతుడు. మరియు అత్తవారింట్లో ఏ రాశుల అమ్మాయిలు ఉత్తమ కోడలుగా పేరు అనేది తెచ్చుకుంటారు. మరి ఆ రాశులు ఏంటి, వారు ఎవరు, ఈ విషయాలన్నీ ఈ రాశులలో మీరు ఒకరేమో తెలుసుకోండి. అదేవిధంగా ఈ రాశుల అమ్మాయిలు ఉత్తమ కోడళ్ళు, వీరు ఉన్న ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందం, సంతోషం. ప్రతి పురుషుడు కూడా ఒక మంచి భార్య జీవితంలోకి వచ్చింది అని రావాలని, తన అమ్మా నాన్నలను బాగా చూసుకోవాలి, మంచి పేరు ప్రతిష్టలు మరియు కోడలుగా ఆమె పేరు తెచ్చుకోవాలని అనుకుంటారు. మరి కుటుంబం యొక్క సంతోషంగా కలిసిమెలిసి ఉండాలంటే ఆ కోడలి పాత్ర అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది ఇంట్లో. అత్తవారి ఇల్లు ఎప్పుడూ సంతోషంగా హాయిగా ఉండాలంటే ఆ కోడలు మంచి యొక్క స్వభావం కలిగి ఉండాలి. మరి ఆప్యాయత, సంతోషం ఉంటే కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా తులతూగుతూ ఉంటుంది. అయితే కొన్ని రాసుల అమ్మాయిలు మాత్రం మంచి కోడలుగా పేరు ప్రతిష్టలు అనేవి తెచ్చుకుంటారు. ఎప్పుడూ కూడా కుటుంబాన్ని బాగా అర్థం చేసుకొని కుటుంబంలో ఏ సమస్య రాకున్నా కలిసిమెలిసి ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు, ఎల్లప్పుడూ కోరుకుంటారు. మరి ఈ రాశుల అమ్మాయిలు ఉత్తమ కోడళ్ళు. వీరు ఉన్న ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందం, ఆహ్లాదకరం, సంతోషంగా ఉంటుంది. ఆ రాశులలో మొదటి రాశి ఎవరు అని చూసినట్టయితే కన్యారాశి. ఈ కన్యారాశి అమ్మాయిలు చాలా తెలివైన వారు. ప్రతి విషయంలో కూడా ఎంతో శ్రద్ధ పెడతారు. సేవా గుణం కూడా వీరికి, ఈ రాశి వారికి చాలా ఎక్కువగానే ఉంటుంది. మరియు ఈ కన్యరాశి అమ్మాయిలు ఇంటిని, కుటుంబాన్ని సరైన విధానంలో నడిపిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క వీరి కోసం దేనినైనా త్యాగం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధపడుతూ ఉంటారు. ఏ సమస్య అనేది వచ్చినా తెలివిగా మరియు వారి యొక్క తెలివితేటలతో ఆ సమస్యను అనేది పరిష్కరిస్తారు. అత్తవారింట్లో ఈ రాశి అమ్మాయిలకు గౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అని చూసినట్టయితే వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు అమ్మాయిలకు ఓర్పు ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశి అమ్మాయిలు ఎప్పుడూ కూడా అత్తవారింట్లో సంతోషం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. పైగా ఈ రాశి అమ్మాయిలను గుడ్డిగా నమ్మొచ్చు. కుటుంబం యొక్క కష్టాల్లో ఉంటే ఏమాత్రం కూడా తట్టుకోలేరు. ఇంటికి కోడలుగా వారి మద్దతు అనేది ఇస్తారు. మరి ఆర్థిక విషయాల్లో కూడా జాగ్రత్తగా మరియు వారి యొక్క ప్రభావం అనేది వీరు ఇంటిపైన చూపిస్తూ వ్యవహరిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటారు. మరి మూడవ రాశి ఏంటి అనేది చూసినట్టయితే ఈ కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ రాశి పుట్టిన అమ్మాయిలు ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటారు. అత్తవారింట్లో అందరూ సంతోషంగా ఉండాలి. మరి ఎప్పుడు ఏ విధంగా ఇబ్బంది రాకుండా ఉండాలని చూసుకుంటారు. వివాహం యొక్క బంధాన్ని వీరు కాపాడుకోవడంలో కూడా వీరు ఎప్పుడూ 100కి 100% ప్రయత్నం చేస్తారు మరియు ఉత్తమ కోడలుగా పేరు తెచ్చుకుంటారు ఈ రాశివారు. అదేవిధంగా నాలుగవ రాశి ఏంటి అంటే తులారాశి. ఈ తులారాశిలో పుట్టిన వారు అమ్మాయిలు మంచితనానికి మారుపేరని ఎప్పుడూ చెప్పుకోవచ్చు. మరి ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు అమ్మాయిలు ఎవరి యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, అదేవిధంగా వారు ఎవరి జోలికి పోకుండా వారి యొక్క పని ఏమి వారు ఏమి చూసుకుంటూ ఉంటారు. అత్తవారింట్లో ప్రశాంతత ఆనందం ఉండాలని ఎప్పుడూ కష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా కుటుంబ వాతావరణం అనేది సానుకూలంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరితో కలిసిపోతూ ఉంటారు ఈ తులారాశి వారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. మరి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. మరి సర్వే జన సుఖినో భవంతు.